తిరుపతిలో గత రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి అతి భారీ వర్షాల కారణంగా పెద్ద ఎత్తున జలాశయాలన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ప్రస్తుతానికి మనం చూడొచ్చు, ఇదే మల్లెమడుగు ప్రాజెక్టుకు సంబంధించి దాదాపుగా ఒకటి కాలు టీఎంసీల నీరుతో ఉన్నటువంటి మల్లెమడుగు ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ సంబంధించి పెద్ద ఎత్తున వాటర్ అంతా కూడా దిగువ ప్రాంతాలకు వెళ్తుంది. ఇది చాలా ప్రమాదకరంగానే మొత్తం కూడా వాటర్ అంతా కూడా బయటకు వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే గత రెండు రోజుల నుంచి కూడా చెన్నైతో పాటు చాలా ప్రాంతాల్లో విపరీతమైనటువంటి భారీ వర్షాలు కురుస్తున్నాయి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో. అందువల్లనే చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఉమ్మడి జిల్లాలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు తిరుమలలో విపరీతమైన వర్షాలు కురుస్తున్న కారణంగానే ఏడు కొండలకు అను అనుసంధానంగా దగ్గరలో ఉన్నటువంటి ఈ మల్లెమడుగు ప్రాజెక్టుకి సంబంధించి పెద్ద ఎత్తున వరద నీరంతా కూడా ఉప్పొంగి ప్రవహించడం జరిగింది. అందువల్లనే పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకున్న తర్వాత మొత్తం వాటర్ అంతా కూడా బయటకు వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఇది ప్రమాదకరంగానే ఉన్నప్పటికీ కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి కూడా ఎవరిని కూడా రానివ్వడం లేదు. అయితే స్థానికంగా ఇక్కడ రేణిగుంట ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి తరలి వచ్చి అంటే చాలా రోజుల నుంచి కూడా ఎండిపోయినటువంటి జలపాతాన్ని ఒక్కసారిగా వాటర్ ఫాల్స్ పెద్ద ఎత్తున వెళ్తున్న నేపథ్యంలో ఇదంతా కూడా చూడటానికి ఆహ్లాదకరంగా ఉన్న నేపథ్యంలోనే ఇక్కడికి తరలి వస్తున్నారు. అయితే మొత్తం మీద మరో రెండు రోజుల పాటు కూడా మరో కొన్ని అంటే వర్షం కొనసాగే అవకాశం ఉన్న నేపథ్యంలోనే చాలా జాగ్రత్తలు తీసుకోవాలని అని చెప్తున్నారు. అయితే తిరుమలలో ఉన్నటువంటి అన్ని జలాశయాలు, ఒకవైపు గోగర్భం డ్యామ్ కానీ, పాపనాశం క్షేత్రంలో ఉన్నటువంటి పాపనాశం డ్యామ్ కానీ, కుమారధార, పసుపుధార, ఇట్లా ఈ డ్యామ్స్ అన్ని కూడా వాటర్ ఫాల్స్ వాటర్తో నిండిపోవడం జరిగింది. పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకోవడం జరిగింది. తిరుమలకు వచ్చిన భక్తులకి మరో ఏడాది పాటు కూడా నీటి ఇబ్బందులు లేకుండా ఇప్పటికే కూడా ఈ వరుణ దేవుడు కరుణించారని మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద తిరుమలలో ఉన్నటువంటి జలాశయాలతో పాటు చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి జలాశయాలన్నీ కూడా ఈ రకంగానే ఉధృతంగా ప్రవహిస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇదే ఆ తిరుపతి సమీపంలో ఉన్నటువంటి రేణిగుంట సమీపంలో ఉన్నటువంటి ఆ ఇదే ఏదైతే మల్లెమడుగు ప్రాజెక్టుగా మనం చెప్పుకోవచ్చు. ఇది చాలా ప్రాంతాలకు, రేణిగుంట ప్రాంతం కావచ్చు, అలాంటి చుట్టుపక్కల ప్రాంతాలకు అందరికీ కూడా రైతులకు కానీ స్థానిక ప్రజలకు కానీ తాగునీటి సాగునీటి అవసరాల కోసం ఈ ప్రాజెక్టుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది గతంలో. అయితే ఈ ప్రాజెక్టు ద్వారా దాదాపుగా ఎంతో మంది రైతులకు ఉపయోగకరంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం నిండి దిగువ ప్రాంతాలకు వాటర్ అంతా కూడా గత రెండు రోజుల నుంచి కూడా కంటిన్యూగా వర్షాలు కురిసిన కారణంగానే వాటర్ అంతా కూడా అధికారులు పంపి పంపింగ్ చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు.